హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి last video continuation. So last పెట్టిన లాంగ్ వీడియో కంటిన్యూషన్ అనమాట. లాస్ట్ వీడియోలో స్టెప్స్ ఎక్కడం కంప్లీట్ అయ్యేంత వరకు పెట్టాను కదా, తర్వాత నుంచి అనమాట ఈ వీడియో. సో ఇక్కడికి వచ్చేసరికి అయితే చలి చాలా దారుణంగా ఉందన్నమాట. చాలా ఎక్కువ చలి వేసింది. ఒక 2 అవర్స్ అయితే అక్కడ చలిలో అలా వెయిట్ చేసాము. ఎందుకు వెయిట్ చేసామంటే అక్కడ రూమ్ తీయడానికి అయితే వెళ్ళారనమాట. సో నేను మహి అయితే అక్కడ వెయిట్ చేసాము. మా బావగారు రూమ్ తీయడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఇక్కడ లొకేషన్ అది బాగుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే వీడియో షూట్ చేయడానికి అయితే వెళ్ళారనమాట. టైం అప్పటికే 10:30 11 అలా అవుతుంది. సో అయినా చలి అయితే చాలా ఎక్కువగా ఉంది. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు వెంటనే వీడియో అయితే చూసేయచ్చు. సో ఇక్కడ ఇంకా చూసారు కదా, టీ తాగుతున్నాను. అక్కడ ఉన్న ఒక 2 అవర్స్లో నేను ఒక 2-3 టైమ్స్ అయితే టీ తాగాను అనమాట. సో ఆ చలిలో వేడివేడిగా అలా తాగాలనిపించింది. వీడియో అయితే చాలా లెంగ్త్ ఎక్కువైపోతుంది, కొన్ని కొన్ని అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. సో ఇంకా వ్యూ అది బాగుందని చెప్పేసి అలా వచ్చారనమాట వీడియో షూట్ చేయడానికి. ఇంకా ఈ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, అవి ఎప్పటికవుతాయి ఏంటో. సో వీక్లీ వన్స్ పెడుతున్నాను కదా, సో మెల్లిమెల్లిగా ఒకటి ఒకటి పెట్టుకుంటూ వస్తాను. మీరైతే ఛానల్ని ఫాలో అయిపోండి. ఇన్స్టాలో అయితే మంచిగా వ్యూస్ వస్తున్నాయి కానీ యూట్యూబ్లో రావట్లేదు. త్వరలోనే యూట్యూబ్లో కూడా మంచిగా వ్యూస్ రావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే అదైతే త్వరలోనే సాధ్యమవుతుంది. ఇంకా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి టైం ఎంత అయిందంటే 11 అవుతుంది. సో 11:03 అయ్యింది. ఇప్పుడైతే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా కుదరలేదన్నమాట ఈరోజు మార్నింగ్ నుంచి, అందుకైతే నైట్ ఇస్తున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది మొత్తం ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి. సో ఇంకా బయట అయితే కుక్కలు కూడా మొరగడం స్టార్ట్ చేసినాయి. నైట్ టైం నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి స్టార్ట్ చేస్తాయి ఇంకా అరవడము. రూమ్ తీయడానికి వెళ్ళారని చెప్పాను కదా, సో మేమైతే పక్కనే కూర్చొని వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇదిగోండి రూమ్స్ అవన్నీ అయితే ఇక్కడ ఇస్తారనుకుంటే నాకు వాటి గురించి ఏం తెలియదు, అందుకే నేనేమి క్లారిటీగా ఇందులో చెప్పలేదన్నమాట. ఈ రూమ్స్ తీసుకోవడానికి టైం అనేది ఎక్కువ పడుతుందంట, ఒక 1 అవర్ 2 అవర్స్ పట్టింది అనుకుంటా. ఇందులోనే మేము తీసుకున్న రూమ్ అది ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను. సో ఎవరైనా వెళ్ళిన వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా. ఇన్ కేస్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, వాటి గురించి తెలుసుకుని నేనైతే చెప్తాను. ఇంక ఇక్కడ కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు, టైం పడుతుంది కదా అందుకని చెప్పేసి. సో అక్కడ కూర్చున్నారన్నమాట చాలామంది కూడా రూమ్స్ కోసం అని చెప్పేసి. ఇదిగోండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో చూసారు కదా లైన్లో. రూమ్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి రూమ్ వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. సో మేము ఇంకా అక్కడ నడుచుకుంటూ అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇదిగోండి రూమ్ అయితే కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మేమైతే వచ్చేసామన్నమాట. రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. దర్శనానికి వెళ్ళే వే ఉంటుంది కదా, దగ్గరలోనే వచ్చింది రూమ్ అయితేని. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం మార్నింగ్ దర్శనానికి అయితే వెళ్ళాలి. మాకు వచ్చిన రూమ్ అయితే ఇదనమాట, ఏ నెంబర్ ఉంది కదా. సో అది ఇప్పుడు లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంది ఏంటి అనేది మీకైతే చూపించేస్తాను. ఇక్కడే షాపులు అయితే ఉన్నాయి, పక్క పక్కనే ఏమైనా అవసరమైన షాపులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇదిగోండి రూమ్కి ఎంటర్ అవ్వగానే ఇలాగా రూమ్లో 3 బెడ్స్ అయితే ఉన్నాయి ఫస్ట్ రూమ్లో. సో దానికి బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక చిన్న హాల్లా ఉందన్నమాట. అక్కడే లగేజ్ అది పెట్టుకున్నాము. ఇంకా అక్కడ ఒక టేబుల్ ఉంది. ఇంకా అక్కడ రెడీ అవ్వడానికి మిర్రర్ ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక రూమ్ అనమాట. సో ఆ హాల్లోనే వాష్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో రూమ్స్ అవన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇంకా బట్టలు ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే కబోర్డ్స్ కూడా వచ్చినాయి. 2 రూమ్స్లో కూడా 2 ఉన్నాయన్నమాట. మేము వచ్చిన తర్వాత కాసేపు అయితే ఇక్కడ కూర్చొని ఇంకా ఫ్రెష్ అయ్యి ఆ తర్వాత బయట కొన్ని కొన్ని ప్లేస్లు చూద్దామని చెప్పేసి స్టార్ట్ అయ్యి వెళ్ళాము. ఏమేమి చూసాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. రూమ్ టూర్ చేద్దాం కదా అని చెప్పేసి నేనైతే అలా వీడియో షూట్ చేసుకుంటున్నాను. వీడియో షూట్ చేయడం అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయాము. అప్పటికే లంచ్ టైం అయింది, 1, 1:30 అలా అవుతుంది. సో ఇంకా ఫస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ వెంగమాంబకి అయితే వెళ్ళామన్నమాట, భోజనం చేద్దామని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ నుంచి మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మేము అలా నడుచుకుని వస్తుంటే అక్కడ అయితే నామాలు పెడుతున్నారు. ఇంకా మేము కూడా పెట్టించుకున్నాం అనమాట. అలా నెమ్మదిగా నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అలా వెళ్ళగానే అదంతా చూసి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ప్లేస్ అయితే చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి అలా టెంపుల్ చూస్తుంటే ఏదో ప్రశాంతంగా అనిపించింది అనమాట. బయట అయితే చాలామంది ఉన్నారు. సో దర్శనం చేసుకుని వస్తారు కదా వాళ్ళు, ఇంకా దర్శనానికి వెళ్ళాల్సిన వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. ఇంకా లైన్లో చూసారు కదా ఎంతమంది వెయిట్ చేస్తున్నారో. మేమైతే బయట అవన్నీ చూద్దామని చెప్పేసి ఆ రోజు వెళ్ళాము. యాక్చువల్లీ మా దర్శనం వచ్చేసి నెక్స్ట్ డే. సో ఇంకా ఆ రోజు మొత్తం చూడవలసిన ఏమైనా ఉంటే అవన్నీ చూద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. ఆ రోజు నైట్ వరకు మొత్తం అన్నీ తిరిగేసాము. ఇంకా జపాలి ఇవన్నీ కూడా వెళ్ళాము. సో అవన్నీ కూడా నెక్స్ట్ వచ్చే వీడియోలో షేర్ చేస్తాను. మేము వెళ్ళిన టైంకి అక్కడ స్వామివారి కళ్యాణం కంప్లీట్ అయ్యింది. సో అయిన తర్వాత విగ్రహాలను అయితే తీసుకువెళ్తున్నారు. అవైతే చూసామన్నమాట వెళ్ళే దారిలోనే.
గోవింద గోవింద గోవింద.
ఈ వీడియోలో స్టార్టింగ్ 5 మినిట్స్ మాట్లాడాను కదా, అది వచ్చేసి నైట్ 11, 11:30 అవుతుందని చెప్పాను కదా. సో 11 నుంచి 11:30 అయ్యేలోపు నాకు ఇంకా కంటెంట్ ఏం మాట్లాడాలి ఏంటి అర్థం కాలేదు. అందుకని చెప్పేసి నేను 11:20కి అయితే స్టాప్ చేసేసాను. ఇంక తర్వాత నెక్స్ట్ డే వాయిస్ ఇద్దాం కదా అని చెప్పేసి మధ్యలోనే ఆ వీడియో అయితే స్టాప్ చేసేసాను. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మళ్ళీ ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయ్యింది. సో రిమైనింగ్ ఇంకొక 3 మినిట్స్ అయితే ఉంది. అదైతే ఈ వీడియోలో కంప్లీట్ చేసేద్దాం కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. అండ్ బయట వచ్చేసి క్రిస్మస్ అయితే జరుగుతుందన్నమాట. వాళ్ళైతే సాంగ్స్ ప్లే చేస్తారు కదా, అవి అయ్యే గ్యాప్లో సో మళ్ళీ నెక్స్ట్ సాంగ్ వెళ్ళేలోపు నేను కొంచెం కొంచెం అలా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ చూసుకుని వెంగమాంబకి అయితే వెళ్తున్నాం అనమాట. చూసారు కదా ఒకసారి అందరినీ వదిలారనమాట. గేట్ తీయడం వల్ల ఇంక అందరూ ఒకసారి వెళ్తున్నారు. మళ్ళీ ఖాళీ ఉన్నది ఏంటని చెప్పేసి మేము కూడా చాలా ఫాస్ట్గా అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్కువ ప్లేస్ ఉండడం వల్ల అంత ఫ్రీగానే ఉంది. ఆల్మోస్ట్ వెళ్ళేసరికి మొత్తం ప్లేస్లన్నీ కూడా ఫిల్ అయిపోయినాయి. మాకైతే ప్లేస్ దొరికింది. మళ్ళీ ఏమైనా వెయిటింగ్ ఉంటుంది ఏంటని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము. సో ఇదిగోండి అందరూ ఫిల్ అయిపోయారు, వెయిట్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే కర్రీ అండ్ అలాగే పొంగల్ అయితే పెట్టేశారు. తర్వాత రైస్ అండ్ అలాగే వడ ఇవన్నీ కూడా వేశారనమాట. ఆ రోజు కర్రీ వచ్చేసి అరటికాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ అలాగే కొబ్బరి పచ్చడి కూడా వేశారనమాట. మేము వచ్చేసి తిరుపతిలో ఈ వెంగమాంబలో 2 టైమ్స్ అయితే భోజనం చేసాము ఆ రోజు. అండ్ అలాగే నెక్స్ట్ డే కూడా చేసామన్నమాట. నెక్స్ట్ డే మేమైతే బ్రేక్ఫాస్ట్ టైంకి వెళ్ళాము. సో అప్పటికే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయి భోజనం అయితే స్టార్ట్ అయిపోయినాయి 10:30 ఆ టైంకి. ఇంకా టిఫిన్ ప్లస్ భోజనం అయితే కలిపి చేసేసాము. అవన్నీ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే వస్తాయి. ఇక్కడ మా భోజనం కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్కీ డిప్ వేస్తానని చెప్పేసి మా బావగారు అయితే తీసుకెళ్లారు. సో ఇదిగోండి దానికోసం అని చెప్పేసి మేము వెళ్తున్నాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే చాలా పెద్ద లైన్ అయితే ఉంది. సో టైం అయితే చాలా ఎక్కువ పట్టేస్తుంది అని చెప్పేసి మేమైతే అక్కడ ఇంకా లక్కీ డిప్ అయితే వేయలేదు. అక్కడ కొంచెం షాపులు ఇవన్నీ ఉంటే అవన్నీ తిరిగేసి మళ్ళీ అక్కడ నుంచి వేరే వేరే కొన్ని ప్లేస్లు అయితే చూసామన్నమాట. సో అవన్నీ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. కామెంట్ చేయడానికి ఎవరు చూస్తున్నారులే, ఒక్క 1000లో 200 మెంబర్స్ అయితే చూస్తున్నారు. సో ఇక్కడ షాపులు ఇవన్నీ ఉన్నాయి కదా, చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. అలా అవన్నీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అన్నీ చూసుకుని సో పక్కనే ఇంకొక ప్లేస్ ఉంటే అక్కడికైతే చూడడానికి వెళ్ళాము. తర్వాత అక్కడ నుంచి అయితే జపాలికి వెళ్ళాము. సో ఈ వీడియోలు అన్నీ పెట్టేలోపు నేను ఎక్కడెక్కడ ఏం చూసానో ఇవన్నీ కూడా మర్చిపోయేలా ఉన్నాను. అన్నీ మళ్ళీ గుర్తు తెచ్చుకుని మీకైతే వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఈ వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో మాట్లాడడానికి అయితే చాలా కష్టపడ్డాను అన్ని వీడియోల కంటే. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.